నీళ్లలో ఆడుతున్న ఈ అడవి చింపాంజీని కాంగ్ చూస్తాడు. అలాగే కాంగ్ కూడా నీళ్లలో దిగి తన శరీరాన్ని కడుక్కుంటూ ఉంటాడు. ఇంతలో ఆ చెరువులో నుండి ఏదో వీళ్ళ దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడు కాంగ్ వెనక్కి తిరిగి చూసేసరికి చెరువులో నుండి పెద్దని నీటి మాన్స్టర్ బయటికి వస్తుంది. అలాగే ఇది కాంగ్ పై దాడి చేస్తూ ఉండగా ఆ అడవి చింపాంజీ అక్కడ నుండి పారిపోతుంది. కానీ కాంగ్ ఆ నీటి మాన్స్టర్ తో పోరాడుతూ ఉంటుంది. వీరిద్దరి కొట్లాట చూశాక ఈ అడవి చింపాంజీకి భయం వేసి వెంటనే అడవిలో దూకి పారిపోతూ ఉంటుంది. ఇంతలో దీని ముందు పెద్దని గొడ్డలి పడుతుంది. దీంతో ఈ అడవి చింపాంజీ ఆ గొడ్డలికి తగిలి ముందుకు పడిపోతుంది. అలాగే దీని ముందు ఆ నీటి మాన్స్టర్ తలపడుతుంది. అయితే కాంగ్ ఈ మాన్స్టర్ ని చంపేసి ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు. అలాగే కాంగ్ ఈ మాన్స్టర్ మాంసాన్ని తింటూ ఈ చింపాంజీని కూడా తినమని చెప్తాడు. అయితే చింపాంజీ మొదట భయపడినప్పటికీ ఆకలితో ఉండడంతో ఆ మాన్స్టర్ మాంసాన్ని తింటూ ఉంటుంది. అలా వీరిద్దరికీ స్నేహం కుదిరాక ఈ చింపాంజీ కాంగ్ను అక్కడ నుండి తీసుకువెళ్తుంది. అయితే వీళ్ళు చనిపోయిన డ్రాగన్ కలేబరం మీద నుండి దాటుకుని ఆ అడవి చింపాంజీ ఉండే ప్రదేశానికి వెళ్తారు. అక్కడ ఉన్న వారిని చూసి కాంగ్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే అక్కడున్న వారంతా కాంగ్ జాతికి చెందిన వాళ్లే. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.